Praise Lord. ఈరోజు షాలేం రాజు గారి గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా బిగ్ controversy నడుస్తుంది కదా సోషల్ మీడియాలో. షాలేం రాజు గారు మల్లెపూలు, మల్లెపూలు షాలేం రాజు అన్న, ఈయన క్షమాపణ చెప్పాలి, ఇట్లా చేయాలి, అలా అలా చాలా చాలా నడుస్తుంది. సో దీని గురించి కొంచెం మనం మాట్లాడుకుందాం, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ controversy చూసినప్పుడు నాకు చాలా నవ్వు వచ్చింది. ఎందుకంటే అసలు ఒక బ్యాచ్ ఏంటంటే క్రైస్తవులు ఎప్పుడు దొరుకుతారు, పాస్టర్స్ ఎప్పుడు దొరుకుతారు అని చెప్పేసి ఎదురు చూస్తున్నారనమాట. ఎట్లా ట్రోల్ చేయాలి, ఎట్లా రోస్ట్ చేయాలి, ఏ రకంగా వాళ్ళ మీద కేసులు వేయాలి, ఏ రకంగా ఇట్లా అని చెప్పేసి బయటకు లాగాలని చూస్తుంటే పాస్టర్స్ కూడా అట్లానే దొరుకుతున్నారు. ఏదో మాట జారడం, ఏదో ఒకటి చేయడం, ఇట్లా చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ కాలంలో. క్రైస్తవులు కానీ పాస్టర్స్ కానీ మాట్లాడేది చాలా జాగ్రత్తగా ఉండాలి. మా పాస్టర్స్ అనే కాదు, ప్రతి వ్యక్తులు కూడా, మా నేను కూడా, అందరూ మాట్లాడేటప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే ఈ కాలంలో అందరికీ మనోభావాలు దెబ్బతింటూ ఉంటాయి కదండి. అలానే ఈ షాలేం రాజు గారు ఇష్యూ గురించి మాట్లాడాలంటే రెండు విషయాలు మెయిన్గా నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. రెండు రెండు భావజాలాలతో కూడా మాట్లాడదాం అనుకుంటున్నాను. ఏంటంటే ఫస్ట్ థింగ్, మొదటిది ఏంటి అంటే షాలేం రాజు గారు మాట్లాడింది తప్ప ఒప్ప అనేది లాస్ట్లో చెప్తాం. బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే ఆయన మాట్లాడింది కొంతవరకు ఓకే, కొంతవరకు ఓకే. ఎంతంటే ఒక చర్చ్ ఎదుట పూలు పెడితే అవి ఎక్కువ అమ్ముడు పోలేదు, అమ్ముడు పోవు అని ఒక పాస్టర్ చెప్పారు అని ఒక ఎగ్జాంపుల్ ఆయన చెప్పింది కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా ఒకసారి ఇట్లా జరిగిందంట అని అతను ఒక ఎగ్జాంపుల్ని వాళ్ళ యొక్క సంఘానికి చెప్తున్నాను అనమాట. ఒక పూల కొట్టు పెట్టుకునే అతను సంఘం బయట పూల కొట్టు పెడితే ఎవరు కూడా మల్లెపూలు కొనలేదు. సో ఎందుకు అని అడిగితే, కొనర్రా వాళ్ళు బజార్ మనుషులు కాదు, వాళ్ళు పూలు పెట్టుకొని బజారు వేషాలు వేయరు, అడ్డదిడ్డంగా తిరుగురు, అడ్డగోలుగా బిహేవ్ చేయరు, వాళ్ళు ఏమైనా బజారు సంబంధులు అనుకున్నా పరిశుద్ధాత్మ సంబంధులు అనే ఈ వర్డ్స్ అయితే మాత్రం టూ మచ్, చాలా చాలా టూ మచ్.
ఒక చర్చి ఎదుట మల్లెపూలు పెడితే వాళ్ళు కొనరు అనేంతవరకు ఓకే. ఎందుకంటే ఒక పోలీస్ స్టేషన్ ఎదురుగా మల్లెపూలు కొట్టు పెడితే కొంటారా? కొనరు కదా. అట్లానే ఒక హాస్పిటల్ ఎదుటగా మల్లెపూలు కొట్టు పెడితే కొంటారా? కొనరు కదా. అదే ఏదైనా గుడి ఏ ముందున మల్లెపూలు పెట్టినా, లేదైనా ఒక ఫంక్షన్ హాల్ ఎదురుగా పెడితే, లేదంటే ఒక మార్కెట్లో పెడితే బాగా సేల్స్ ఉంటాయి. It's a marketing and it's a sale. So అది ఎక్కడ ఎక్కువ మంది కొనేవాళ్ళు ఉంటే అక్కడ అవి అమ్ముతారు. అది నార్మల్ థింగ్, అక్కడ వరకు ఓకే ఆయన మాటలు. సో అట్లానే ఒక పెంతుకోస్తుల్ చర్చి దగ్గర మల్లెపూల కొట్టు పెడితే వాళ్ళు కొనర్రా, వాళ్ళు అట్లా కొనేవాళ్ళు కాదు, నువ్వు ఇట్లా పెట్టడం అనేది దానివల్ల నీకు కొనలేదు అనేంతవరకు ఓకే. కానీ వాళ్ళు కొనర్రా, ఎందుకంటే వాళ్ళు పరిశుద్ధాత్మ సంబంధులు, వాళ్ళు పూలు పెట్టుకొని అడ్డదిడ్డంగా తిరిగే వాళ్ళు కాదు, వాళ్ళు భజన మనుషులు కాదు, వాళ్ళు అడ్డదిడ్డంగా ఎట్లా పడితే వాళ్ళ బిహేవ్ చేసేవాళ్ళు కాదు అంటే అది తప్పు. ఎందుకంటే పూలు అనేది అండ్ ఈ ఈ విషయంలో ఏంటంటే హైందవుల భావజాలం, హైందవుల యొక్క మనోభావాలు దెబ్బతింటున్నాయి అంటున్నారు కదా. యాక్చువల్గా హిందువులు మాత్రమే కాదు, క్రిస్టియన్స్ కూడా పూలు పెట్టుకుంటారు. ఏ నేను కూడా పెట్టుకున్నాను, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లోనే పెట్టుకుంటారు, పెళ్ళిళ్ళకి, కొన్ని ఫంక్షన్స్కి అలాంటప్పుడు పెట్టుకుంటారు, దాంట్లో తప్పేం లేదు. పెళ్ళి పూలు పెట్టుకోవడంలో తప్పే ఉంది. పూలు పెట్టుకున్న వాళ్ళందరూ వేశ్యలు కాదు, పూలు పెట్టుకున్న వాళ్ళందరూ బజార్ మనుషులు కాదు. It's not a sin, it's not at all a sin, అసలు కాదు. మనం కానీ స్త్రీలు ఎట్లా రెడీ అవ్వాలి, ఎట్లా ఏం పెట్టుకోవాలి అనేది, అందులో క్రైస్తవ స్త్రీలు ఎట్లా రెడీ అవ్వాలి, ఏం చేయాలి అనేది చాలామంది ప్రసంగిస్తూ ఉంటారు. వాళ్ళ గురించి తర్వాత మాట్లాడదాం, ఒక వీడియో తీస్తాను, క్రైస్తవ స్త్రీలు ఎలా రెడీ అవ్వాలి అనేది. ఇదిగో ఇట్లాగ జుత్తు విరపోసుకోకూడదు అని కూడా చాలామంది అంటారు. అసలు ఏమి చేసుకోకూడదు, అసలు ఎట్లా ఉండకూడదు, ఎలా ఉండాలి, మసి పూసుకొని ఉండాలా క్రైస్తవ స్త్రీలు చెప్పండి? ఏంటి అంటే మేము పరిశుద్ధాత్మ పొందుకున్నాం, మేము మసి పూసుకున్నాం, అసలు అలంకరణ చేసుకో ఏంటి? లుక్ లైక్ ఎ డీసెంట్. డీసెంట్గా ఉండడంలో తప్పు లేదు. అతిగా రెడీ అయితే చీర కట్టుకున్న వాళ్ళు కూడా అతిగా రెడీ అవుతారు. ఎక్స్పోజింగ్ చేయాలంటే చీర కట్టుకొని కూడా చేస్తారు. పద్ధతిగా ఉండాలంటే ఎలా అయినా ఉంటారు. ఓకే, స్త్రీల యొక్క అలంకరణ గురించి, స్త్రీల గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తారు, కానీ అది చాలా తప్పు, చాలా తప్పు.
అండ్ ఈ విషయంలో ఏంటంటే పాస్టర్ గారు చెప్పింది ఏంటంటే సగం వరకు ఓకే, కానీ ఈ అతి మాటలు అనేవి not okay, అది కరెక్ట్ కాదు. అది అలాగని ఇంకో విషయం ఏంటంటే ఇది హిందువులకే అన్నట్టు కాదు, పూలు పెట్టుకున్న ప్రతి అమ్మాయిలకే అన్నట్టు. పూలు పెట్టుకున్న వాళ్ళందరూ బజార్ మనుషులా కాదు, వాళ్ళు అడ్డ అడ్డదిడ్డంగా బిహేవ్ చేస్తారు. ఎట్లా కాదు, అడ్డదిడ్డ అంటే పూలు పెట్టుకున్న వాళ్ళు బిహేవ్ చేయరా? పూలు పెట్టుకొని వాళ్ళు అడ్డదిడ్డంగా బిహేవ్ చేయరా? వాళ్ళు ఓకేనా? పూలు పెట్టుకున్న వాళ్ళు బిహేవ్ చేస్తారా? What is this? So it's a big nonsense. Nonsense అంటే అతను వాళ్ళ సంఘాన్ని బలపరచడానికి అట్లా మాట్లాడేశారేమో బహుశా పొరపాటున అని నేను అనుకుంటున్నాను. అంటే కొంచెం వాళ్ళని ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేయాలని చెప్పేసి అట్లా మాట్లాడారేమో మరి. కానీ ఇదైతే కరెక్ట్ కాదు. ఎవరైనా పూలు పెట్టుకోవచ్చు, అడ్డదిడ్డంగా బిహేవ్ చేసే వాళ్ళు మాత్రమే కాదు. అండ్ రెండో విషయం ఏంటి అంటే, ఈ మొదటి విషయంలో ఏం చెప్పాను, అతని మాటలో తప్పు ఉంది, సగం సగం నుంచి తప్పు ఉంది, ఓకే. అండ్ రెండో విషయం ఏంటంటే, కొంతమంది బ్యాచ్ ఎదురు చూస్తున్నాను అన్నాను కదా, ఇట్లా ఎప్పుడు మాట్లాడతారు, ఎప్పుడు పట్టుకుందాం అని చెప్పేసి. వాళ్ళు షాలేం రాజు గారు క్షమాపణ చెప్పాలి, వారిని ఉరి తీయాలి. ఏంటి ఉరి తీయాలా? క్షమాపణ చెప్పాలి, అరెస్ట్ చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి, అసలు మనోభావాలు దెబ్బతిన్నాయి, ఇది నో. ఏంటండి ఇంత చిన్న విషయానికి క్షమాపణ చెప్పాలి, ఉరి తీయాలి? అతను క్షమాపణ చెప్పాల్సిన అవసరం కూడా లేదు నన్ను అడిగితే. ఎందుకంటే ఎందుకంటే అతను మాట్లాడింది వాళ్ళ చర్చిలో మాట్లాడుకున్నారు, స్త్రీల కూటంలోనో సమ్ ఏదో కూడికలోనో ఆయన మాట్లాడుకున్నారు, వాళ్ళ సంఘస్థులతో మాట్లాడుకున్నారు, వాళ్ళ సంఘంలో ఉన్న స్త్రీలతో మాట్లాడుకున్నారు. వాళ్ళ సంఘంలో స్త్రీలు ఎవరైనా అభ్యంతర పడితే అది తప్పు అవుద్ది. ఎందుకంటే ఆయన పబ్లిక్లోకి వచ్చి మాట్లాడలేదు, అతని చర్చిలో అతని ఫాలోవర్స్ దగ్గర అతను మాట్లాడుకున్నారు, అది అతని ఇష్టం. నా ఛానల్లో నా ఫాలోవర్స్తో నేను మాట్లాడుకుంటాను, అది నా ఇష్టం. అలాగే మీకు మీ ఇంట్లో మీ వాళ్ళతో మీరు మాట్లాడుకోండి, అది మీ ఇష్టం. సో వాళ్ళ చర్చిలో అతను మాట్లాడుకునేది అతని రైట్, అది అతను ఎట్లా బోధించుకుంటాడు అనేది వాళ్ళు వినే వాళ్ళకి ప్రాబ్లం లేనప్పుడు మీకేంటి? అక్కడ ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే, if he was talking in the public, అతను ఒక చర్చిలో కాకుండా ఒక బహిరంగ సభలోనో లేదంటే మీ దగ్గరకు వచ్చి ఏమైనా అట్లా మాట్లాడితే అది తప్పు అవుతుంది. అప్పుడు మీరు క్షమాపణ చెప్పాలి. పబ్లిక్లోకి వచ్చి రోడ్డు మీద అట్లా అరుచుకుంటా ఇలా పూలు పెట్టుకున్న వాళ్ళందరూ ఇట్లాంటి వాళ్ళు అని అతను అంటే అప్పుడు ప్రాబ్లం అవుతుంది. కానీ అతని సంఘస్థులతో అతను చెప్పుకుంటే అది ప్రాబ్లం కాదు. అది వాళ్ళ సంఘస్థులు అది టెలికాస్ట్ అయ్యింది సోషల్ మీడియాలో, అంతే. And he was not at all talking in the public. వాళ్ళ చర్చిలో అతను మాట్లాడుకున్నారు, వాళ్ళ సంఘ స్త్రీలకి బోధించు బోధించుకుందామని అతను మాట్లాడుకున్నారు. Actually he was belongings to Pentecostal church అంట. సో పెంతెకోస్తల్ వాళ్ళు ఎట్లా ఉంటారంటే, అంటే వాళ్ళ సంఘానికి వచ్చే వాళ్ళు కూడా వైట్ డ్రెస్సే వేసుకొని వస్తారు. పాస్టర్స్ మాత్రమే కాదు, వాళ్ళు చాలా ఎక్కువ సమర్పణ కలిగి ఉంటారనమాట. వాళ్ళకి కొంచెం సపరేట్ రూల్స్ ఉంటాయి. వైట్ డ్రెస్లోనే రావాలి, చాలా తక్కువ అలంకరణ చేసుకోవాలి, ఇట్లా పెంతెకోస్తల్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి చాలా రూల్స్ ఉంటాయి, రెగ్యులేషన్స్ ఉంటాయి. అది వాళ్ళ నిబంధన, వాళ్ళ పద్ధతి, వాళ్ళ చర్చి పద్ధతి, అది వాళ్ళు పాటిస్తారు. దాని గురించి వాళ్ళ స్త్రీలకి బోధించడానికి అతను అట్లా చెప్పారు. సో అది అతను వాళ్ళ పర్సనల్గా వాళ్ళ చర్చిలో వాళ్ళతో అతను మాట్లాడుకున్నారు. సో మీ ప్రాబ్లం ఏంటి? మీ మనోభావాలు ఎందుకు దెబ్బతింటాయి? అండ్ దీని గురించి అతను ఏమి చేయాల్సిన అవసరం లేదు. ఎవరు ఎవరు కేసు పెట్టినా అది చెల్లదు కూడా. సో ఇది నేను షాలేం రాజు గారి గురించి మాట్లాడాలి అనుకున్నది. ఒక రకంగా చూస్తే తప్పే, ఏది పడితే అది మనం మాట్లాడకూడదు. ఒక రకంగా చూస్తే అది చాలా పెద్ద తప్పైతే కాదు, దాన్ని అంత శిక్షించడానికి అంత ట్రోల్ చేయడానికి ఏమీ లేదు. అండ్ క్రైస్తవుల్ని టార్గెట్ చేస్తా ఇట్లా ప్రతిదానికి కాంట్రవర్సీస్ చేస్తూ మీరు అనవసరంగా క్రైస్తవుల్ని హైలైట్ చేస్తున్నారేమో అని అనిపిస్తుంది. దీనివల్ల ఏం చేస్తారు, షాలేం రాజు గారు పూర్వంలో చెప్పిన మెసేజ్లన్నీ వింటారు కదా, సో అదే యేసుప్రభు గురించే వింటారు కదా. అండ్ రియలీ సిల్లీ రీజన్స్ కోసం దయచేసి డిబేట్స్ చేయకండి. సిల్లీ సిల్లీ రీజన్స్ గురించి అసలు ఎన్నో జరుగుతున్నాయి, ఎన్నో జరుగుతున్నాయి. ఆ వాల్యుబుల్ విషయాల్ని పక్కన పెట్టి మీడియా ఇలాంటి విషయాల గురించి హైలైట్ చేయడం అనేది ఏమాత్రం కరెక్ట్ కాదు అని నా ఉద్దేశం. దీని గురించి మీరేమనుకుంటున్నారు అనేది నాకు కమెంట్స్లో తెలియజేయండి. కరెక్ట్, ఇది కరెక్ట్ కాదు, నాకు ఇట్లా అనిపించింది, మీకు ఎట్లా అనిపించింది అనేది కూడా మనం మాట్లాడుకోవాలి. అందుకని ఒక్కొక్కసారి ఇట్లా ముఖ్యంగా క్రైస్తవుల గురించి ఏదైనా జరుగుతున్నప్పుడు నేను రెస్పాండ్ అవుతున్నాను. మీకేమనిపిస్తుందో అనేది మీరు కూడా చెప్పండి. Praise the Lord. Thank you so much.